సింగపూర్లో తెలుగు రెస్టారెంట్ చూసేద్దామా? అయితే మా దగ్గర నుంచి మెట్రో ఎక్కి వెళ్ళాలి, ఫార్టీ మినిట్స్ టైం పడుతుంది. అదే ఈ ఏరియా Little india. సింగపూర్లో కూడా Little india అనే ఒక చిన్న ఏరియా ఉంటుంది. ఇంకా ఇక్కడ దివాళీ సెలబ్రేషన్స్ బాగా చేస్తారు, రోడ్ అంతా మంచిగా డెకరేట్ చేస్తున్నారు అన్నట్టు. ఇంకా ఇదే ఆ రెస్టారెంట్ Flavours అని చూడండి, థీమ్ చార్మినార్తో చాలా బాగుంది కదా. ఇంకా నేనైతే మెనూలో చూస్తుంటే ఇక్కడ మన Telugu లో రుచులు అని ఇచ్చారు. ఇంకా ఏముందా అని చూసి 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 ఒక ఫస్ట్ అయితే సూప్తో స్టార్ట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి స్టార్టర్స్కి మళ్ళీ గార్లిక్ నాన్, చికెన్ బటర్ మసాలా చెప్పుకున్నాము. ఇంకా నెక్స్ట్ చికెన్ దమ్ బిర్యానీ. ఇంకా ఎవరికైనా అంతే కదా, లాస్ట్కి బిర్యానీ తినంది ఆ తిన్న ఫీల్ కూడా రాదు. మీలో ఎవరైనా ఇలా ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా సింగపూర్కి వచ్చి మన ఫుడ్ మిస్ అవుతున్నాము అంటే వెంటనే Little india కి వచ్చేసేయండి. దాని పక్కనే ఎంఆర్టీ పక్కనే Flavours అనే రెస్టారెంట్ ఉంటుంది. బిర్యానీ మాత్రం చాలా బాగుంది, సేమ్ మన హైదరాబాద్లో తిన్న ఫీల్ వచ్చింది అన్నట్టు. ఇంకా సింగపూర్లో ఏమున్నాయో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తా. అలాంటి Singapore ముచ్చట్ల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా, బాయ్ బాయ్.